వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే.
పోలే కొమురయ్యకే, పోలే కొమురయ్యకే, పోలే కొమురయ్యకే, వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే.
కొమురయ్య గారిని గెలిపిద్దాం. ఆలోచించండి, ఆలోచించి మీ న్యాయమైన ఓటు ముద్ర వేయండి. పోలే కొమురయ్య గారి గుర్తు బాల్ గుర్తు పైన వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుందాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం విలాసాగర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి పోలే కొమురయ్య అయితే ఇక్కడ గ్రామస్తులతో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ ప్రజల ఆశీర్వాదం లభించాలంటూ వారైతే ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు పోలే కొమురయ్య ఉన్నారు. ఆ వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
గత వారం రోజులుగా ప్రచారం చేసారు. ఈరోజు చివరి రోజు. ప్రచారం ఎలా కొనసాగింది? ఎలాంటి హామీలు ఇచ్చారు మరి గ్రామస్తులకు?
ప్రచారం ఇప్పటివరకు బాగానే జరుగుతుంది. ప్రజలు మార్పు కొరకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇదివరకు పోటీ చేసిన వ్యక్తులే మళ్ళీ మళ్ళీ పోటీకి వస్తున్నారు. మేము కొత్తగా వస్తున్నాం కాబట్టి మాకు మంచి స్పందన లభిస్తున్నది ప్రజలతోటి. వారు ఎందుకంటే ఇదివరకు అభివృద్ధి అనేది కుంటుపడింది. మేము ప్రతి వార్డుకు పోతే డ్రైనేజీ కానీ సీసీ రోడ్లు కానీ ఆ సమస్యలు ఉన్నాయి, మా దృష్టికి తీసుకొస్తున్నారు. వీటిని మేము పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాము. మాకు గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులు కూడా ఉన్నాయి. మంత్రి ప్రభాకర్ అన్న గారు మరియు విప్పు ఆదిశ్రీ అన్న గారు మరియు మంత్రి శ్రీధర్ బాబు గారు ఆశీస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి మేము వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా హై స్కూల్లో కూడా వాష్రూమ్స్ సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కరిస్తామని, సాగునీటి సమస్యలు కూడా ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరిస్తామని మేము ప్రజలకు హామీ ఇస్తున్నాము. ప్రజలు మాకు మంచి స్పందన లభిస్తున్నది.
మీ గ్రామంలో ఎక్కువ మంది పోటీ చేస్తున్నట్లున్నారు. ఎంతమంది పోటీ చేస్తారు? మీ గుర్తు ఏంటి అసలు?
మా గుర్తు బాల్ గుర్తు అండి. ఈసారి ఎక్కువ మంది పోటీలో ఉన్నారు, ఆరుగురం పోటీ చేస్తున్నాము. మా గుర్తు బాల్ గుర్తు.
అంటే సర్పంచ్గా గెలిచిన తర్వాత మీరు మొదటిగా చేయబోయే కార్యక్రమం ఏంటి అసలు?
మొదటిగా చేయబోయే కార్యక్రమము హై స్కూల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. హై స్కూల్ పిల్లల కొరకు హై స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తామని చెప్తున్నామండి. అదేవిధంగా తాగునీటి కొరకు పిల్లలకు ఇబ్బంది ఉన్నది, అందులో కూడా వాటర్ ప్లాంట్ అరేంజ్ చేస్తామని హామీ ఇస్తున్నాము. కొన్ని ఏరియాలలో డ్రైనేజీలు బాగా ఇబ్బంది ఉన్నది, అవి కూడా వెంటనే పరిష్కరిస్తామని మేము.
మరి మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తారు. మీరు ఇంతకుముందు రాజకీయాల్లో ఎలాంటి పదవులు అనుభవించారు? ఇంత గ్రామానికి ఏమైనా సేవా కార్యక్రమాలు చేసారా?
మాకు గురువు గారైన ముదుగంటి సురేందర్ రెడ్డి గారు, మా ఎక్స్ DCMA chairman గారు వెంబడి మేము ఉంటున్నాము. వారితోటి మేము రాజకీయంగా పరిచయాలు ఉన్నాయి మాకు. రాజకీయ వారితోటి వారి వెనుక మేము ఉంటున్నాం కాబట్టి వారితోటి మాకు అనుభవం ఉన్నది రాజకీయం. వారి అండదండలతోటి మేము ఏ అభివృద్ధి అయినా చేయడానికి రెడీ ఉన్నాం. మేము ఇంతకుముందు మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా చేసినాము, ఇప్పుడు కూడా చేస్తామని.
అంటే ప్రముఖ గ్రామానికి విలాసాగర్ గ్రామానికి చెందినటువంటి ప్రముఖ నాయకుడు మాజీ ప్రజాప్రతినిధి సురేందర్ రెడ్డి గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ ఊరిలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మరో 2 రోజుల్లో జరగబోతున్నాయి. మీ మద్దతు ఎవరికి ఉంది? గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఎల్లుండి జరగబోయేటువంటి ఎన్నికల సందర్భంగా ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. మా అభ్యర్థి పోలే కొమురయ్య బాల్ గుర్తు గ్రామంలో తిరుగుతూ ఉంటే గత ఏడాది రెండేళ్ల నుంచి ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కారం చేయాలంటే కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్ గ్రామంలో డ్రైనేజ్ కానీ పోయినట్టయితే కొంత వాడాలలో సీసీ రోడ్లు కావాలని కోరుతా ఉన్నారు. ఆ రెండు ప్రధానమైనటువంటి సమస్యలు. ఆ సమస్యలను కొత్తగా సర్పంచ్ ఎన్నికైన తర్వాత తీరుస్తా అని చెప్పి కూడా తీరవాలని చెప్పి మేము కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వం అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఈ కొమురయ్యను గెలిపించుకుంటే మనకు గ్రామ అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
అంటే గ్రామంలో మీరు కూడా ప్రజాప్రతినిధిగా గ్రామస్తులకు అనేకమైనటువంటి సేవలు అందించారు. ఒకవేళ మీరు చేయలేని పనులు కొమురయ్య గెలిస్తే చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. మేమేంది అంటే నేను ఇంతకుముందు సర్పంచ్గా చేసిన, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్గా చేసిన, మా మిస్సెస్ జడ్పీటీసీగా ఎంపీపీగా తను చేసింది. అప్పుడు ఈ గ్రామాన్ని ఎందుకంటే అనేకమైనటువంటి ఈ గ్రామానికి మంచినీటి రక్షిత మంచినీటి పథకాన్ని నేను సర్పంచ్గా ఉన్నప్పుడే అమలు చేసినాం. తీసుకొచ్చి ఇంత పెద్ద గ్రామం అయినా కూడా మొదలు చెరువు కింద ఒక బావి తవ్వినాం, అది సక్సెస్ కాకపోతే మళ్ళీ చెరువులో తవ్వడం జరిగింది. ఇప్పుడు మా గ్రామంలో మంచినీటి సమస్య ప్రాబ్లం లేదు.
ఓకే, మీరు మాజీ ప్రజాప్రతినిధిగా మీ విలాస గ్రామస్తులకు ఏం చెప్తారు చివరిగా?
చివరిగా చెప్పేది ఒకటే, చదువుకున్నటువంటి వ్యక్తి పోలే కొమురయ్య కాబట్టి పోలే కొమురయ్యను గెలిపిస్తే గ్రామ అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను నిన్ను పెట్టడం జరిగింది. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, పోలే కొమురయ్యను గెలిపించుకుంటే మనకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో అందరూ కొమురయ్యకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు.
ఓకే, అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటేనే ఆర్థిక బలంతోనే అంటే డబ్బులతోనే కూడుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అదే ఒకవేళ ఇప్పుడు మీరు సర్పంచ్గా పోటీ చేస్తారు, మరి ప్రజాబలంతో గెలుస్తారా ఆర్థిక బలంతో గెలుస్తారా?
ప్రజాబలతో గెలుస్తానండి. ఎందరో వస్తున్నారు, మాకు డబ్బులు ఉన్నాయి, వ్యవస్థ డబ్బులతో మార్పు కోరుకుంటామని. మాకు డబ్బులు లేకున్నా మా వ్యక్తిత్వం, మేము ఉన్న మా చదువును, మా వ్యక్తిగత వ్యవస్థను చూసి ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారండి. మేము డబ్బులతోని కాదు, మేము మంచితనంతో ప్రజల గెలుపు కోరుతున్నాం.
ఏం చెప్తారు చివరిగా మీ గ్రామస్తులకు, మీ ఓటర్లకు ఏం చెప్తారు చివరిగా, చివరి ప్రచారంలో?
చివరిగా నన్ను గెలిపిస్తే వాళ్లకు వెన్నంటి ఉండి, ఆపదలో అదే ఉండి, నేను అన్ని వేళలా వాళ్లకు ఏ ఆపద వచ్చినా నేను వెన్నంటి ఉంటానని వాళ్ళ ఆశీర్వాదం కోరుకుంటూ గెలుపు కోరుతున్నాను.
మరి విలాసాగర్ గ్రామంలో పోలే కొమురయ్యకు మద్దతుగా కొంతమంది అయితే గ్రామస్తులు, మహిళలు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
మరి సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మీ ఊర్లో పెద్ద ఎత్తున అభ్యర్థులు పోటీలో ఉన్నట్లు తెలిసింది. మరి ఈసారి ఎవరు బయటపడితే అవకాశం ఉందంటారు?
పోలే కొమరయ్య గారు.
ఎవరు ఆయన పోలే కొమురయ్య ఎవరు అసలు?
విలాసాగర్.
విలాసాగర్ ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడని నమ్మకం ఉందా?
ఉన్నది.
ఏం చేసిండు ఇంతకుముందు ఆయన ఏం చేసిండు?
చేసిండు, బాగా మాకు సహాయం చేసిండు.
అంటే ఊరిలో పెద్ద మనుషుల మద్దతు ఉందా ఇంకా?
ఉన్నది, ఉన్నది. ఊరిని మంచిగా కాపాడుతూనే ఉంది, గ్యారంటీ కూడా ఉన్నది. తనే మాకు సర్పంచ్గా గెలవాలని కోరుకుంటున్నాం మేము.
ఏ సమస్యలు ఉన్నాయి ప్రధానంగా మీ ఊళ్ళో?
మా ఊళ్ళో రోడ్లు అన్నీ, కరెంటు చేస్తారని మాకు హామీ బాగా ఉంది. మాకు నమ్మకం ఉంది మనిషి మీద. వీధి, బస్ సౌకర్యం.
పోలే కుమరన్న గుర్తు ఏంటిది మరి?
బంతి గుర్తు.
బంతి గుర్తు.
Ball ball.
ఊళ్ళో ఏమంటారు మరి మహిళలు, ఇంకా వేరే వాళ్ళు ఏమంటారు మరి?
ఏమంటారు, బంతి గుర్తుకే ఓటేస్తామని అంటారు.
ఖచ్చితంగా బయట పడే అవకాశం ఉందట్రా? బయట పడే అవకాశం ఉందంటారా?
బయట ఉంది, ఖచ్చితంగా బాల్ గుర్తే గెలుస్తుంది.
ఓకే.
బాల్ గుర్తుకే.
మరి ఇది విలాసాగర్ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా పోలే కుమరయ్య ఫుట్బాల్ గుర్తే గెలవాలంటూ గ్రామస్తులు కూడా ఇక్కడ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఒకసారి ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని పోలే కుమరయ్య కూడా కోరుతున్నారు. అదేవిధంగా ఆయనకు గ్రామస్తుల నుంచి గతంలో చేసినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు సురేందర్ రెడ్డి లాంటి పెద్ద మనుషులు, ముఖ్య నాయకుల మద్దతు కూడా ఉండడంతో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామబాబుతో ప్రశాంత్, TV8 విలాసాగర్ నుంచి.